Hi friends, Janasena Telugu Desam party పొత్తుల గొడవ అయితే కొలిక్కొచ్చిందా అంటే వాళ్ళు గొడవ పడ్డం మానేసి సర్దుకునే యోచనలో ఉన్నారంటే అవుననే అనిపిస్తుంది. రీసెంట్గా అచ్చెన్నాయుడు గారు వచ్చేసేసి ఈ నెల 8వ తేదీ లోపల ఎవరికి ఎన్ని సీట్లు అనేది దాదాపు ఖాయమైపోతుంది అన్నట్టు ఆయన చెప్పారనమాట. ఇదే వార్తని జ్యోతి అయితే రాసుకొచ్చింది. ఇంకా జ్యోతి చెప్పిందంటే వాళ్ళకి సంబంధించిన వార్తలు దాదాపు నిజమనే నమ్మాలి. నిజానికి చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ మీద విపరీతమైన ప్రెజర్ ఉందన్నమాట. అంటే ఒక పార్టీ చూసుకుంటే 40 ఏండ్ల నుంచి ఉన్న చరిత్ర పార్టీ, ఇంకో పార్టీ చూసుకుంటే 10 ఏండ్ల నుంచి అధికారంలోకి రావాలా అనే కష్టపడుతున్న పార్టీ. సో వాళ్ళని నమ్ముకొని కార్యకర్తలు ఉంటారు, సో వాళ్ళని నమ్ముకొని లీడర్స్ ఉంటారు. సో వాళ్ళకి నాకు రావాలి, నా నియోజకవర్గానికి సేవ చేసుకోవాలని వాళ్ళకి చాలా హోప్స్ అయితే ఉంటాయి, అందులో కాదన్నది ఉండదు. ప్రతి పార్టీ నాయకుడు తన పార్టీ బలపరచుకోవాలనే ప్రయత్నిస్తారు. సేమ్ చంద్రబాబు నాయుడు వాళ్ళ పార్టీకి ఎక్కువ సీట్లే రావాలనుకుంటాడు. యాజ్ it is Janasena కూడా నాకు పార్టీకి ఎక్కువ సీట్లే రావాలి, నా బలం ఎక్కువగా ఉండాలనే కోరుకుంటుంది అనమాట. సో అందుకు గాను వాళ్ళ మీద విపరీతమైన ప్రెజర్ అయితే చంద్రబాబు నాయుడు గారి మీద అయితే విపరీతమైన ప్రెజర్. వేరాజ్ జనసేన మీద చూసుకుంటే పార్టీలో వాళ్ళే కాకుండా బయట వాళ్ళు కూడా ఏది జగన్ పార్టీ వాళ్ళు కూడా నువ్వు సీట్లు తక్కువ చేసుకుంటే ఇంకా చంద్రబాబు ఏదైతే హచ్ డాగ్ లెక్కనే అంటే ఆయన ఏం చెప్తే నువ్వు అదే వినే స్థాయిలో నువ్వు ఉన్నావు, నీ స్థాయి అది అని వాళ్ళు హేళన చేస్తుంటే ఇలా ఎంతోమంది హేళన మధ్య ఆయన మీద విపరీతమైన ప్రెజర్ ఉందన్నమాట. సో కొన్ని న్యూస్ స్పెక్యులేషన్స్, రూమర్స్ అంటారు కదా, వాటిని ద్వారా జనసేనకి 5 నుంచి 7 లోక్సభ సీట్స్ అండ్ 23 నుంచి 25 వరకు అసెంబ్లీ సీట్స్ అయితే వస్తాయనేది అయితే చెప్తున్నారనమాట. అంటే వాళ్ళైతే ఇవ్వాలనుకుంటున్నారు. బట్ ఇక్కడే ఒక సమస్య వచ్చి పడింది. మధ్యలో బీజేపీ జాయిన్ అయితే, బీజేపీ అలయన్స్తో పెట్టుకుంటే బీజేపీకి ఎన్ని సీట్లు ఇస్తారు? దాన్ని కూడా అదే రూమర్స్లో బీజేపీకి 2-3 లోక్సభ సీట్లు, 7-6 అసెంబ్లీ ఇస్తారంట. అంటే పోయిన సంవత్సరమే 17, 14 ఇచ్చిన వాళ్ళు ఈసారి ఎందుకు అంత తక్కువ ఇస్తారు? బీజేపీ అయితే ఇప్పుడున్న పరిస్థితిలో వాళ్ళకి కేంద్రంలో ఎవరితో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు. వాళ్ళ బలం చాలా ఉంది. ఒకప్పుడు బీజేపీగా అయితే కాదు, ఇప్పుడు బీజేపీ కొంచెం బలపడింది. బట్ మన ఆంధ్ర రాష్ట్రంలో చూసుకుంటే 2% నుంచి 5% వరకు కూడా ఓట్ పర్సంటేజ్ లేదు. తెలంగాణలో చూసుకుంటే కొంచెం బాగానే ఉంది అక్కడ ఓట్ పర్సంటేజ్. అక్కడే విన్నింగ్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉన్న చోట్ల కొంచెం సర్దుకొని పోవాలనుకున్నది. ఇక్కడ అసలు ఏమీ లేదు, ఓటు బ్యాంకే లేదు, కాంగ్రెస్కి లేదు, బీజేపీకి లేదు. సో బీజేపీకి ఎలా ఇక్కడ గెయిన్ అవుతుంది, గెటిన్ అవుతుంది అనేది ఒక చిన్న ప్రశ్న. బీజేపీ సంగతి పక్కన పెట్టుకుంటే ఎందుకు ఈ బాబుకి జనసేన పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ గొడవ వస్తుందంటే ఈస్ట్ వెస్ట్ ఆ గుంటూరు ఆ మధ్య ప్రాంతాలలోనే మాత్రమే వీళ్ళకి గొడవలు వస్తాయన్నమాట. వైజాగ్ ఎందుకంటే ముఖ్యంగా కాపు పాపులేషన్ ఎక్కువగా ఉన్న చోట్ల జనసేనకి కొంచెం బలం ఎక్కువ ఉంది. సేమ్ అదే చోట చంద్రబాబు నాయుడుకు కూడా బీసీ వర్గాలు ఎక్కువ ఉన్న చోట ఆయనకు కూడా బలం ఎక్కువ, ఆయనను నమ్ముకొని చాలామంది ఉన్నారనమాట. సో వాళ్ళ బలం ఒకే చోట ఉండడం వల్ల వాళ్ళకి ఇద్దరికి గొడవలు వస్తాయి. అదే కింద పవన్ కళ్యాణ్ రాయలసీమలో నాకు ఒక 50 సీట్లు కావాలి, ఒక 40 సీట్లు కావాలంటే ఎందుకు ఇయ్యరు? చంద్రబాబు నాయుడుకి లక్షణంగా ఇచ్చేస్తాడు ఆయన. ఎందుకంటే రాయలసీమలో జగన్కి చాలా పట్టుందన్నమాట. సో అక్కడే వాళ్ళిద్దరికి ఫైట్ జరుగుతుందన్నమాట. సో పవన్ కళ్యాణ్ గారు మీరు చూసుకుంటే తన బలాన్ని ఎప్పుడు అటు సైడ్ నుంచే పెంచుకోవాలని ట్రై చేస్తాడు, ఎప్పుడు కూడా రాయలసీమ సైడ్ పెంచుకోవాలని ట్రై చేయలేదు. ఆయన ట్రై చేసింటే రాయలసీమలో పెంచుకోవాలని నిజంగానికి జగన్ ఓట్ బ్యాంక్కి ఒక 20% అయినా అడ్డుపడేదన్నమాట. ఇప్పుడు ఆయన ఓట్లు అనేది టీడీపీకి అడ్డుపడుతున్నాయి. సో ఆయన సపరేట్గా పోటీ చేస్తే ఇంకా టీడీపీనే ఓట్లు రాస్ అవుతుంది అనమాట. ఇంకా రాయలసీమలో ఎలాగనో రాదు. ఈ రాయలసీమలో కట్ చేయడానికే షర్మిలమ్మని యూజ్ అవుతుంది. మళ్ళీ ఆయన దింపినారని వైఎస్ఆర్సీపీ అంటారు, చంద్రబాబు బాణమని రోజా అంటాది, నాని అంటారు. ఎవరెన్ని అనుకున్నా ఆమె ఒక మైండ్ సెట్ అయితే ఒకటి చెప్తుంది, దాన్నే ఆమె వింటారనమాట. సేమ్ జగన్ లాగానే ఆమె ఎవరి మాట వినరు. సో ఆమె వల్ల ఎవరికి నష్టం రా అంటే జగన్ పార్టీ డబ్బులు ఇవ్వని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆమె సైడ్ తిరుగుతారు. సో జగన్కి వచ్చిన నష్టం ఏమీ లేదు రాయలసీమలో పవన్ కళ్యాణ్ వల్ల కానీ టీడీపీ వల్ల కానీ. ఆయనకు ఎక్కడో నష్టం వస్తుందంటే వాళ్ళిద్దరు కడవడం వల్ల ఆ నార్త్ ఈస్ట్ గుంటూరు వైజాగ్ ఆ ప్రాంతాలలో మాత్రమే. సో అక్కడే వాళ్ళకి పెద్ద గొడవ అయితే జరుగుతుందన్నమాట. ఎట్టకేలకు 8వ తేదీన అయితే వాళ్ళ సీట్ల సర్దుబాటు అయితే సర్దుకొని కలిసి పోటీ చేయడానికి అయితే సిద్ధమవుతారు. కానీ బీజేపీ వీళ్ళ జట్టుతో జట్టు అవుతుందా, లేక సింగిల్గా జట్టు అవుతుందా, లేక వైసీపీతో జట్టు అవుతుందా? నా ఉద్దేశం ప్రకారం సింగిల్గా పోటీ చేసినా వైసీపీతో కలిపి పోటీ చేసినా జనాలకు ఈరోజున్న మైనార్టీ వర్గాలు కానివచ్చు, రాష్ట్రంలో ఉన్న కొందరు అసంతృప్తివాదులు కావచ్చు, వాళ్ళు స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నది ఏంద్రా అంటే బీజేపీ జగన్ అన్న ఒక్కటే అని. నిజానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక్కటే, కాకపోతే చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్కి అయితే విరుద్ధంగా పోరు అనేది అయితే వీళ్ళకి తెలుసు, స్ట్రాంగ్గా నమ్ముతారనమాట. సో జగన్ మీద ఉన్న కోపం ఎంతవరకు పనిచేస్తుంది, ఈ పొత్తు వచ్చే ఎన్నికల్లో ఏ మేరకు జనసేన టీడీపీకి ప్లస్ అవుతుంది, అదే జగనన్నకి మైనస్ అవుతుంది అనేది రానున్న కాలంలో తెలుస్తుంది అనమాట.